గబ్బా వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన మూడవ టెస్ట్ మ్యాచ్ అనంతరం Team India star off spinner Ravichandran Ashwin retirement ప్రకటించారు. దీంతో ఇప్పుడు అందరి దృష్టి టెస్ట్ స్పెషలిస్టులు చతేశ్వర పుజారా, అజింక్య రహానేలపై పడింది. ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్లు భారత జట్టుకు ఆడి దాదాపు ఏడాదికి పైగా కావస్తుంది. యువ ఆటగాళ్లు రిషబ్ పంత్, సర్ఫరాజ్ ఖాన్, శుభమన్ గిల్, శ్రేయస్ అయ్యర్ వంటి ఆటగాళ్లు సుదీర్ఘ ఫార్మాట్లలో సత్తా చాటుతుండటంతో సెలెక్టర్లు వీరి వైపు చూడడం లేదు. రవిచంద్రన్ అశ్విన్ రిటైర్మెంట్పై విలేకరుల సమావేశంలో కెప్టెన్ రోహిత్ శర్మ స్పందించారు. రిటైర్ అయినా కానీ తాము కలుస్తామని చెప్పుకొచ్చాడు. అశ్విన్, రహానే, పుజారాలను మనం విభిన్న పాత్రల్లో చూడబోతున్నామా అని ఈ సందర్భంగా విలేకరులు ప్రశ్నించారు. ఈ క్రమంలో రోహిత్ మాట్లాడుతూ అశ్విన్ నిర్ణయాన్ని గౌరవిస్తున్నామని, అతడు రేపు స్వదేశానికి వెళ్తున్నట్లుగా చెప్పాడు. రిటైర్డ్ అయ్యాడు గనక మిగిలిన రెండు టెస్టుల్లో అశ్విన్ ఆడడని అన్నారు. అదే సమయంలో రహానే, పుజారా గురించి మాట్లాడుతూ కాస్త కన్ఫ్యూజ్ అయ్యాడు. ఈ ముగ్గురు రిటైర్ అయ్యారని చెప్పుకొచ్చాడు. వెంటనే తేరుకుని పుజారా, రహానేలు ఇంకా రిటైర్మెంట్ ప్రకటించలేదనే విషయాన్ని గుర్తు చేశాడు. దీంతో అక్కడ నవ్వులు విరిశాయి. రహానే, పుజారాలు ఇంకా క్రికెట్ ఆడుతున్నారు, వారిద్దరి ఇంకా దారులు మూసుకుపోలేదన్నారు. మంచి ప్రదర్శనలు చేస్తే జట్టులో చోటు దక్కుతుందన్నారు. ఈ సిరీస్లో మరేమైనా సర్ప్రైజ్లు, రిటైర్మెంట్లు ఉన్నాయా అని ప్రశ్నించగా ప్రస్తుతానికి ఏమీ లేవంటూ రోహిత్ శర్మ చెప్పారు.